Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈ యొక్క వీడియోలో నేను సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్ యొక్క బుక్ నేను తీసుకోవడం జరిగిందండి. ఆల్రెడీ మనము దీనికి సంబంధించి రివ్యూ కూడా నేను చేయడం జరిగింది. ఏంటంటే మనకు ఆ సమయంలో మనకు యొక్క బుక్ అందుబాటులో ఉంది కాబట్టి పీడిఎఫ్ మనకు ఒకసారి షాంపిల్ పీడిఎఫ్ మనము పెట్టడం జరిగింది. నేను ఇప్పుడు క్లియర్గా తీసుకున్న పుస్తకాన్ని మీకు క్లియర్గా నేను ఇస్తున్నాను. మరి ఇంతకుముందు వీడియో చేసావు కదా బ్రదర్, అప్పుడు చూడలేదా మీరు అనుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆ యొక్క బుక్ సేమ్ అదే బుక్ నేను మీకు ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది, రివ్యూ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు అది చూడండి, ఓకేనా. ఇప్పుడు ఏంటంటే నేను తీసుకున్న కాబట్టి క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ పేజ్ టు పేజ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే టోటల్గా అంటే ఎక్కడెక్కడ ఎలా ఇచ్చారనేది అన్నీ కూడా మనం అన్ని చాప్టర్స్ కూడా మనం చూద్దాం క్లియర్గా, ఓకేనా. ముందుగా అయితే నేను ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఫ్రెండ్స్ తీసుకుని వచ్చాను, మార్కెట్కి వెళ్ళి బుక్ షాప్కి వెళ్ళి తీసుకుని రావడం జరిగింది. ఒకటి హైలైటర్ ఒకటి తీసుకున్నాను. అదేవిధంగా రెండు April May current affairs magazine ఏంటంటే మనకు ఇంకా కానిస్టేబుల్కి కూడా జరగబోయే కానిస్టేబుల్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకు అన్నిటికీ ఉపయోగపడతాయి కాబట్టి మ్యాగజైన్ కరెంట్ అఫైర్స్ ఏంటంటే ఇవి నేను తీసుకోవడం జరిగింది మ్యాగజైన్స్ ఏప్రిల్ మే. ఎందుకంటే ఏప్రిల్ నేను తీసుకున్నది ఎందుకంటే మళ్ళీ ఇవి దొరకడం మనకు చాలా కష్టం, ఇవి మనకు మార్కెట్లో అందుబాటులో ఉండవు ఓల్డ్ ఇవి. కాబట్టి ఇప్పుడే ఎప్పటికప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సేమ్ మ్యాగజైన్స్ అయితే దొరకని ఓల్డ్ అనేవి దొరకడం చాలా చాలా కష్టము, ఓకేనా ఫ్రెండ్స్. ఈ యొక్క రెండు తీసుకున్నాను, ఈ యొక్క బుక్ తీసుకున్నాను ఫ్రెండ్స్. టోటల్గా అయితే సిక్స్ ఎయిటీ రూపీస్ అయితే తీసుకోవడం జరిగింది. అంటే టూ మ్యాగజైన్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్, ఫార్టీ ఫార్టీ, ఇది వచ్చేసి టోటల్గా వచ్చేసి మనకు ఎయిటీ రూపీస్, ఇది ఒక సిక్స్ హండ్రెడ్, ఓకేనండి. టోటల్గా సిక్స్ ఎయిటీ రూపీస్ తీసుకున్నాడు, ఓకేనా. ఇది ఫ్రెండ్స్. మరి ఇంకా చూసినట్లయితే మనము ఇంకోటి మీరు అనుకోవచ్చు సిక్స్ హండ్రెడ్ అంటే మనకు ఒకటి ఫ్రెండ్స్, మనం హైదరాబాద్ ఆ నగరంలో మనం తీసుకున్నట్లయితే చాలా తక్కువ కాస్ట్కు లభించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు దగ్గరలో అంటే మనం చాలా అంటే ప్రకాశం డిస్ట్రిక్ట్ కాబట్టి మనకు చాలా కొంచెం దూరం కాబట్టి మరి ఈ యొక్క డెలివరీ ఛార్జెస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క విధంగా ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అటు ఇటు ఉండొచ్చు, ఓకేనా. కరెక్ట్గా అంతే ఉండాలా అని ఏం ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఇంకా చూసినట్లయితే బుక్ ఇలా ఉంటుంది చూడండి. సిలబస్ వచ్చేసి చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం కూడా నేను రివ్యూ కూడా చేయడం జరిగింది. చాలా చక్కగా మనకు చాలా డెబ్బై ఐదు మార్కులు గ్రూప్ టూ మెయిన్స్ కొరకే, ఎస్పెషల్లీ ప్రత్యేకంగా గ్రూప్ టూ మెయిన్స్ కొరకే మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసి సెకండ్ ఎడిషన్ అండి. ఫస్ట్ ఎడిషన్ మనకు ఆగస్టు ట్వంటీ ట్వంటీ త్రీలో రావడం జరిగింది. ఈ బుక్ రాసిన వాళ్ళు కూడా వచ్చేసి గ్రూప్ టూ ఆఫీసరు, అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ రెండు రెండు ఉద్యోగాలు ఉద్యోగాలు సాధించిన మనకు కిషోర్ రెడ్డి రమణరావు సారు, అదేవిధంగా రోసిరెడ్డి సారు, అంటే ఇద్దరు కలిసి మనకు ఈ యొక్క బుక్ అనేది రాయడం రాయడం జరిగింది. మరి ఇంకా సిలబస్ చూసినట్లయితే సేమ్ మనకు చాప్టర్ వైజ్గా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చాప్టర్ వైజ్గా చాప్టర్ వన్ లాగా ఇటు ఫస్ట్ యూనిట్ అండి ఇది.
చాలా క్లియర్గా మీకు అయితే ఇవ్వడం జరిగింది. ఈ బుక్ అని నాకు తెలిసినంత వరకు అయితే ఫ్రెండ్స్ చాలామంది అభ్యర్థులు అనేక మంది చదువుతున్న పుస్తకం, ఏకైక పుస్తకం నాకు తెలిసినంత వరకు ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ మీకు ఒకవేళ నచ్చితే ఇతర బుక్ ఇతర పబ్లికేషన్ బుక్ నచ్చితే పర్లేదు, ఓకేనా. ఏ బుక్కే మనకు చేస్తుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే పర్ఫెక్ట్గా ప్లాన్, పర్ఫెక్ట్గా మనం వేసుకున్న ప్లాన్ అనేది పాటించి మనకు సిలబస్ను కవర్ చేసుకున్నప్పుడే మనం సాధించగలుగుతున్నాం, అనుకున్న సాధించగలం. ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చాప్టర్ ప్రకారం మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. మొదటి యూనిట్ ఒక్కటే కొంచెం బాగా టఫ్గా ఉంది చా చాప్టరు, మిగతా ఫోర్ యూనిట్స్ అయితే కొంచెం సులభంగానే ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఓకేనా. ఏది సులభంగా ఉన్నా ఈజీగా ఉన్నా కూడా మనమైతే సిలబస్లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా కవర్ చేసినప్పుడే మనకు మన మీద నమ్మకం వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇంకా చూడండి ఇలా ఉంటుంది. అంటే పేజీ టు పేజీగా మనకు అదేవిధంగా ఇట్లా క్లియర్గా మనకైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్కి ఒక ఇప్పుడు బాక్స్లలో పెట్టెల రూపంలో బాక్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. అవసరమైనవి ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సైబర్ సైబర్ దాడులు రకాలు, అదేవిధంగా సైబర్ భద్రత, సెక్యూరిటీ, సైబర్ సెక్యూరిటీ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనకు ఇవ్వడం జరిగింది. చాలా చాలా అంటే గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించి ఆ లెవెల్లో మనకు ఇవ్వడం జరిగింది. థీరీ పార్ట్ చాలా చాలా ఎంతో మ్యాటర్ అయితే మనకు కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. ఎటువంటి మిస్ అయ్యే అవకాశం లేకుండా ఇచ్చినట్టు మనకి ఇక్కడ సమగ్రంగా మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ టైం మనకు ఎన్సీఆర్బి లాస్ట్ టైం రిపోర్ట్ వచ్చింది కదా కరెంట్ అఫైర్స్లో, మనం గ్రూప్ టూలో వస్తుంది అనుకున్నాము, అక్కడ మిస్ అయింది, రేపు రావచ్చు, చెప్పలేము. ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది బుక్ అయితే. తీసుకునే వాళ్ళైతే తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఓకేనా. ఇప్పటివరకు తీసుకున్నట్లయితే తీసుకున్న వాళ్ళైతే ఏదో ఒక బుక్ అయినా సరే, విన్నర్స్ అయినా సరే, ఏదైనా సరే బెస్ట్ బుక్కే. నేను విన్నర్స్ కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది ఆ బుక్ను, ఆ బుక్ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్. ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. ఓకేనా. చాలా చాలా చక్కగా ఉంది. అంటే మీకు ఇంకోటి అనుకోవచ్చు, ఎలా ఉంది బ్రదర్ టోటల్ ఎన్ని పేజెస్, చాలామందికి డౌట్స్ ఉంటాయి ఇట్లాంటివి. ఏంటంటే టోటల్ వచ్చేసి బ్రదర్ చూడండి, పేజెస్ వచ్చేసి మనకు టోటల్గా వచ్చేసి ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ పేజెస్ ఉంది. ఓకేనండి. ఎనిమిది వందల పేజెస్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఎనిమిది వందల పేజీలు అయితే మనకు ఉండడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఉంటుంది పుస్తకం. మీరు తీసుకున్న వాళ్ళైతే తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ రేట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఆల్రెడీ, ఒక టెన్ రూపీస్ అటు ఇటు ఉండొచ్చు, ఒక్కొక్క అంటే మీ యొక్క లొకేషన్ బట్టి ఉంటుంది, ఎందుకంటే డెలివరీ ఛార్జెస్ అన్నీ ఉంటాయి కదండి. ఓకేనా. ఇది ఫ్రెండ్స్ ఈ బుక్ సంబంధించి రివ్యూ అయితే ఈ విధంగా చాలా చక్కగా ఉంది. టోటల్గా బుక్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కలర్లో మనకు ఉండడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. ఇది సిలబస్లో ప్రతి అంశాన్ని కూడా కవర్ చేయగలుగుతుంది. మరి ఈ తక్కువ సమయంలో మనం కంప్లీట్ చేస్తామా చేయలేమా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నాను, సమయం ఉన్నంత సమయము మీరు వేసుకున్న ప్లాన్ ప్రకారము మీరు ఒక్క ఈ యొక్క సమయంలో ఎంతవరకు చదవగలుగుతున్నారో అంతవరకు చదవండి. ఓకేనా. తొందరపడి ఏదో పైన పైన చదువుకుంటూ పోకండి. ఓకేనా. చదివిందైనా సరే పర్ఫెక్ట్ చదవండి, మంచి స్కోర్ గెయిన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. క్లియర్గా నేను చెప్పాను. ఓకేనా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో. ఓకేనా. Thank you, thank you so much.